తెల్ల రక్త కణాల్లో రెండు రకాలు చెప్పుకున్నాం, గ్రాన్యులోసైట్లు, ఎగ్రాన్యులోసైట్లు. గ్రాన్యులోసైట్లు ఎసిడోఫిల్స్, బేసోఫిల్స్, న్యూట్రోఫిల్స్. మళ్ళీ ఎగ్రాన్యులోసైట్స్లో వచ్చేసరికి లింఫోసైట్స్, మోనోసైట్స్. మనకి ఇక్కడ పేరేం పడిందంటే లింఫోసైట్స్ బదులు వేరే పేరు పడింది, ఇక్కడ రాంగ్ పడింది. మనకి ఈ ఎగ్రాన్యులోసైట్స్కి సంబంధించినటువంటి లింఫోసైట్స్, మోనోసైట్స్ కూడా మనకి ఎలర్జీ చర్యల్లో ఎక్కువ పాల్గొంటాయంటండి. అయితే న్యూట్రోఫిల్స్, మోనోసైట్లు ఇవి రెండు కూడా భక్షక కణాలుగా వ్యవహరిస్తాయి. మోనో అనేది దీనికి కోడ్ పెట్టుకోండి, మోనోసైట్లు, న్యూట్రోఫిల్స్ ఇవి రెండు కూడా భక్షక కణాలుగా మనకి వ్యవహరిస్తాయి అన్నమాట. కోడ్ వచ్చేసరికి మోను, మోనోసైట్లు, న్యూట్రోఫిల్స్. రోగనిరోధక శక్తిలో ప్రధానమైనవి ఏంటంటే ఇమ్యూనిటీ పవర్లో లింఫోసైట్స్, భక్షక కణాలేమో మోను కోడు. రోగనిరోధక శక్తిలో ప్రధానమైనవి మాత్రం లింఫోసైట్లు. మళ్ళీ ఈ లింఫోసైట్లు మనకి రెండు రకాలు, టీ లింఫోసైట్, బి లింఫోసైట్. వీటి గురించి.